లక్ష్మీదేవి గూడ కాలనీలో నాకాబందీ చేయడం జరిగింది. దాదాపు సివిల్ ఫోర్స్ 100 మెంబర్స్ మరియు special party and AR force వాళ్ళు ఒక 30 మెంబర్స్ అండ్ టోటల్గా 130 మెంబర్స్తో పాటు ఈరోజు ఈ లక్ష్మీగూడ ఏరియా సరౌండింగ్ మొత్తం కూడా నాకాబందీ చేయడం జరిగింది. దానిలో భాగంగా టోటల్గా 27 వెహికల్స్ వితౌట్ డాక్యుమెంట్స్ మరియు ఒక 7 vehicles without number plate, 5 vehicles without number plate seize చేయడం జరిగింది. అలాగే ట్రాఫిక్ ఫోర్స్ని కూడా వినియోగించుకొని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా వేయడం జరిగింది. దానిలో భాగంగా ఒక 7 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ వేశాము. అలాగే పబ్లిక్ బూజింగ్ కేసెస్లో ఒక 4 కేసెస్ వేశాము. కార్డన్ ఈ సర్చెస్ విషయంలో బెల్ట్ షాప్ సంబంధించి 2 బెల్ట్ షాప్ల మీద రేడ్ చేసి 24,000 వర్త్ గల లిక్కర్ని సీజ్ చేయడం జరిగింది. అలాగే డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్స్ ఇల్లీగల్గా పొజిషన్ ఉన్నటువంటి 12 సిలిండర్స్ని సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాము మన ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు చేయడం జరిగింది. పబ్లిక్ పోలీసింగ్లో భాగంగా, విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.